Gautam Krishna Bigg Boss remuneration leak. 13 వారాలకే అన్ని లక్షలు జాక్పాట్ కొట్టేశాడుగా అంటూ ఈ విషయం తెలుసుకున్న వారందరూ కూడా చెప్తూ ఉన్నారట. దేశంలోని ఎన్నో భాషలు వస్తున్నా తెలుగులో మాత్రమే అత్యధిక టీఆర్పీ రేటింగ్ని సొంతం చేసుకొని నెంబర్ 1 రియాలిటీ షోగా దూసుకుపోతుంది బిగ్ బాస్ షో. అందుకే ఇక్కడ నిర్వాహకులు ఏమాత్రం గ్యాప్ లేకుండా సీజన్లను తీసుకువస్తూ ఉన్నారు. ఇలా ఇప్పుడు ఏడో సీజన్ ఎంతో ఆసక్తికరంగా సాగుతూ వస్తోంది. ఇప్పుడు ఇది చివరి దశకు చేరడంతో టాప్ 5 ఎవరు అన్న దానిపైన ఎక్కువగా ఆసక్తి నెలకొందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో 13వ వారంలో గౌతమ్ కృష్ణ ఎలిమినేట్ అయినట్లు ఇప్పటికే న్యూస్ లీక్ అయింది. మరి అతడు ఈ సీజన్ కోసం ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడో ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా బిగ్ బాస్ షో ఎప్పుడు వచ్చినా తెలుగులో సూపర్ హిట్ అవుతోంది. అలాంటిది ఇప్పుడు ఉల్టా పల్టా కాన్సెప్ట్తో నడుస్తున్న ఏడో సీజన్ మరింత సక్సెస్ఫుల్గా నడుస్తోంది. దీనికి కారణం ఇందులో గతంలో ఎన్నడూ చూపించని కంటెంట్ను ప్రసారం చేస్తుండడమే. అందుకే దీనికి భారీ రెస్పాన్స్ వస్తుంది. ఫలితంగా ఈ సీజన్ ద్వారా ప్రేక్షకులకు మజా కూడా వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక బిగ్ బాస్ ఏడో సీజన్లోకి మొదట 14 మంది సెలబ్రిటీలు కంటెస్టెంట్లుగా అడుగుపెట్టారు. ఆ తర్వాత మరో 5గురు వైల్డ్ కార్డ్ ద్వారా అడుగు పెట్టేశారు. వీళ్ళంతా తమ విభాగాల్లో ఎనలేని క్రేజ్ను తెచ్చుకున్నారు. వారిలో డాక్టర్ బాబు గౌతమ్ కృష్ణ ఒకరు. ఆరంభంలోనే ఆట తీరులో అతడు బాగానే అందరినీ కూడా ఆకట్టుకున్నాడు. బిగ్ బాస్ ఏడో సీజన్లో ఎక్కువగా షాకింగ్ ఎలిమినేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగానే 11వ వారంలో ఎలిమినేషన్ లేకపోవడంతో 12వ వారంలో డబుల్ ట్రబుల్ పెట్టారు. ఇక ఫినాలే వీక్కు ఎంత ముఖ్యమైన 13వ వారం ఎలిమినేషన్లో సంచలనం కనిపించింది. బిగ్ బాస్ హౌస్లోకి ఏమాత్రం అంచనాలు లేకుండానే వచ్చి సత్తా చాటిన డాక్టర్ బాబు గౌతమ్ కృష్ణ 13వ వారంలో ఎలిమినేట్ అయ్యాడు. దీంతో అతడికి బిగ్ బాస్ నిర్వాహకులు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చారన్న దానిపై అప్పుడే పలు రకాల వార్తలు వైరల్గా మారుతూ ఉన్నాయి. తాజా సమాచారం ప్రకారం గౌతమ్ కృష్ణ ఒక్కో వారానికి 1.5 లక్షల రూపాయలను తీసుకున్నాడని తెలుస్తోందట. మరి ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా గౌతమ్ కృష్ణ మాత్రం జాక్పాట్ కొట్టేశాడు కదా అంటూ ఎంతగానో సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారట. మరి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట తెగ హల్చల్ చేస్తూ ఉన్నాయి.